నమస్కారం. గణపతికి ఎంతో ప్రీతిపాత్రమైన సంకష్టహర చతుర్థి తిథి ఆదివారంతో కలిసి వచ్చింది. ఎప్పుడైనా సంకష్టహర చతుర్థి ఆదివారంతో కలిసి వచ్చినట్లయితే ఎర్ర చందనపు చెక్కతో చేసిన గణపతిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. లేదా గంధపు చెక్కతో చేసిన గణపతిని పూజిస్తే విశేషమైన విజయాలు కలుగుతాయి. లేదా కెంపు మీద చెక్కిన గణపతిని పూజించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ తొందరగా రావాలన్నా, రాజకీయ పరంగా పదవులు అధిరోహించాలన్నా, వ్యవసాయ రంగంలో విశేషంగా రాణించాలన్నా, తండ్రి తరపు బంధువులతో ఉన్న గొడవలన్నీ పోవాలన్నా, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు తొందరగా రావాలన్నా, అనారోగ్య సమస్యల నుంచి తొందరగా బయటపడాలన్నా ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా ఎర్ర చందనపు చెక్కతో లేదా గంధపు చెక్కతో చెక్కిన గణపతిని కానీ, కెంపు మీద చెక్కిన గణపతిని కానీ పూజించాలి. అలాగే అర్చన చేసే సమయంలో గణపతికి ప్రీతిపాత్రమైనటువంటి ఎర్రటి పుష్పాలతో అర్చన చేయాలి. ఎర్ర మందార పూలు, ఎర్ర గులాబీ పూలు ఇలాంటి వాటితో అర్చన చేస్తూ గణపతి 108 నామాలు పఠించాలి. గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించాలి. గణపతికి ప్రియమైనటువంటి ఉండ్రాళ్లతో పాటుగా సంకష్టహర చతుర్థి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఎరుపు రంగు ఫలాలు కూడా గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఉదయం పూట గణపతిని ప్రత్యేకంగా అర్చన చేయాలి. సంకష్టహర చతుర్థి రోజు సాయంకాలం పూట చేసే గణపతి పూజకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అందువల్ల సాయంకాలం పూట క్షిప్ర సంకట గణపతి పూజ చేయాలి. అంటే 21 జిల్లేడాకులు పూజా మందిరంలో పీట మీద ఉంచి గంధం బొట్లు పెట్టి మధ్యలో శ్వేతార్క గణపతిని ఉంచి జిల్లేడు పూల మాలికను అలంకరించి జిల్లేడు పుష్పాలతో గణపతిని పూజించడం సాయంకాలం పూట చేయాలి. దగ్గరలో ఉన్న గణపతి ఆలయంలో గణపతికి అభిషేకాలు నిర్వహించుకోవటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. గణపతికి వెన్న అలంకరించడం ద్వారా కూడా మన కష్టాలన్నీ వెన్న కరిగిపోయినంత సులభంగా తీరిపోతాయి. ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించినట్లయితే జాతకంలో ఉన్నటువంటి రవిగ్రహ దోషాలు, గోచార పరంగా ఉన్న రవిగ్రహ దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం సింహవాహనాయ విద్మహే మాత్సర్య హంతాయ ధీమహి తన్నో వక్రతుండః ప్రచోదయాత్. ఇది ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక జపించాల్సిన గణపతి మంత్రం. ఈ మంత్రంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే గణపతి సింహవాహనం మీద సంచరిస్తున్నాడని ఈ మంత్రం మనకు తెలియజేస్తుంది. ఆదివారానికి అధిపతి సూర్యుడు. సూర్యుడికి ప్రియమైన రాశి సింహరాశి.
కాబట్టి సింహవాహనం మీద సంచరించేటటువంటి గణపతికి సంబంధించిన మంత్రాన్ని పఠిస్తే ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతి అనుగ్రహం కలిగి జాతకంలో ఉన్న రవిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న రవిగ్రహ దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే సంకటనాశక గణేశ స్తోత్రాన్ని కానీ, గణేశ పంచరత్న స్తోత్రాన్ని కానీ పఠించినా లేదా శ్రవణం చేసినా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రదోష కాలంలో గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం పెట్టడం ద్వారా కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కాబట్టి ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా ఏ గణపతి మంత్రాన్ని పఠిస్తే రవిగ్రహ దోషాలన్నీ సంపూర్ణంగా తొలగింపజేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దామా మరి. ఓం సింహవాహనాయ విద్మహే మాత్సర్య హంతాయ ధీమహి తన్నో వక్రతుండః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.